హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంట్లో వర్క్ అయితే ఫినిష్ చేశాను. ఈరోజు మంగళవారం కదా, హెవీ వర్క్ ఉందన్నమాట. ఎందుకంటే ఇల్లు క్లీనింగ్, బట్టలు అవన్నీ కూడా ఇంకా మొత్తం అయిపోయింది. ఆ పనంతా అయిపోయిన తర్వాత దేవునికి దీపం కూడా పెట్టేశాను. ఇంకా నేను ఒక చోటుకైతే వెళ్తున్నాను. నిన్న ఆల్రెడీ ఇవన్నీ సర్దుకున్నాను అనమాట. నిన్ననే వెళ్ళాల్సి ఉంది. అయితే మా నాని తీసుకెళ్తా అని చెప్పాడు, కానీ తను నైట్ వచ్చేసరికి 8 అయింది. ఇంకా వెళ్ళలేము కదా అంత నైట్ టైము అనేసి ఇంకా నెక్స్ట్ డే రోజు, అంటే ఇది ట్యూస్డే రోజు నేను నిన్న వెళ్దాం అనుకున్నాను కదా. ఆ పని ఏంటంటే టైలరింగ్కి ఇద్దామనేసి శారీస్, బ్లౌజు ఇంకా అన్నీ సర్దుకొని పెట్టుకున్నాను నిన్ననే. ఇంకా నిన్న టైం లేక వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా ఈరోజైతే మా నాని ఇంకా నాకు మళ్ళీ ఈరోజు వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇంకా నువ్వే వెళ్ళేసి అని చెప్పారు. ఇంకా నిన్న సర్దుకుని అట్లే ఉన్నాయి కదా, అవే బ్యాగ్లో ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. మొన్న నల్లపోచమ్మ అమ్మవారికి ఆషాఢం బోనాలు పెట్టుకున్నాను కదా, ఇంకా అమ్మవారి దగ్గర అయితే శారీ అయితే పెట్టేశాను. ఆ శారీ బ్లౌజు లైనింగ్ అయితే లైనింగ్ చూపించాను కదా, ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవాలి. శారీకి ఏమో పీకో జిగ్జాక్ అవన్నీ చేయించుకోవాలన్నమాట. ఇంకో శారీ రెగ్యులర్ శారీ ఉంది, ఇంకా దానికి కూడా పీకో నెక్స్ట్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇంకా ఇంట్లో లైనింగ్ పీసులు అయితే ఉన్నాయి. ఆ లైనింగ్ పీసులు అయితే మ్యాచింగ్ చేసి నిన్ననే పెట్టుకున్నాను, బ్యాగ్ కూడా సర్దుకున్నాను. ఇవన్నీ కూడా మాంగళ్య షాపింగ్ మాల్లో ఆషాఢం సేల్లో తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వెళ్ళేసి వచ్చాను. వచ్చేసరికి 1 అయింది. ఇంకా ఎండ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా సాయంత్రం వరకు మా చిన్ను వచ్చాడు. ఇంకా తనకి స్నాక్స్ అంటే ఈరోజు మ్యాంగో ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను, ఇంకా తినేసాడు. ఇంకా నైట్ డిన్నర్ అయితే పచ్చి పులుసు, ఆలూ ఫ్రై, ఇంకా అందులోకి అప్పడాలు అవన్నీ కూడా వేయించాను అనమాట. ఇంకా డిన్నర్ అయిన తర్వాత అంటే కుక్ చేసిన తర్వాత ఇంకా మా చిన్నుకి కొంచెం అంటే తెలుగు గ్రామర్ చెప్పమంటే చెప్పేశాను. ఇంకా చెప్పిన తర్వాత ఈలోపు మా నాని వచ్చాడు. ఇంకా తను వచ్చేసరికి 7:45 అట్లా అయింది. ఇంకా వచ్చిన తర్వాత తనకి మ్యాంగో ఫ్రూట్ కట్ చేసి పెట్టాను. ఇంకా తినేసాడు అనమాట. అంటే స్నానం చేసి వచ్చేసి తినేసాడు. ఇంకా నేను మా చిన్ను డిన్నర్ అయితే చేసాము. 8 కాగానే డిన్నర్ చేస్తాం అనమాట. అయితే ఈరోజు 5 to 8కే తినేసాం అనమాట నేను మా చిన్ను. మా నాన్ననేమో ఇంకా కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసిన తర్వాత తింటా అని చెప్పారు. అయితే వచ్చేటప్పుడు అయితే కొంచెం బాక్స్ అయితే తీసుకొచ్చారు, అమెజాన్ బాక్స్. అది కొరియర్ అనమాట. అయితే నాకు ఏం ఆర్డర్ చేశారో అసలు తెలియదు, మాకు కూడా చెప్పలేదు. ఇంకా చెప్పంది మనం కూడా అడగం కదా, అందుకే నేను కూడా అడగలేదనమాట. సడన్గా ఇంకా లంచ్ బ్యాగ్తో పాటు బాక్స్ తీసుకొచ్చారు. నేనేమనుకున్నానంటే ఒక 2-3 మంత్స్ బ్యాక్ అయితే ఇది కుకింగ్ బౌల్స్ ఆర్డర్ చేయమని చెప్పాను. ఇంకా నేను అనుకోవడం ఏంటంటే కుకింగ్ బౌల్సే అనుకొని తీసుకొచ్చి ఇంకా అన్బాక్సింగ్ ఏమైనా చేసుకునేదంటే చేసుకోమని చెప్పారు. ఇంకా నేను అనుకున్నది ఒకటైతే వచ్చింది ఒకటి అనమాట. అంటే నాకు తెలియదు కదా తను ఏం ఆర్డర్ చేశారో, ఇంకా నాకుచెప్పలేదు, నేను అడగలేదనమాట. సరే ఇంకా అన్బాక్సింగ్ అయితే చేయడానికి మా చిన్ను బెడ్రూమ్కి అయితే వచ్చాను. మా చిన్ను స్టడీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనకి నిద్ర వస్తుందని చెప్పేసి ఇంకా బెడ్రూమ్కి వెళ్ళి పడుకున్నాడు, ఇంకా నిద్రపోలేదు. ఇంకా తన టైం అయితే నైట్ 9కి కరెక్ట్గా పడుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవాలి కాబట్టి నైట్ 9కి పడుకుంటున్నాడు. ఇంకా తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదనమాట. అందుకే చిన్న బెడ్రూమ్కి వచ్చేసి ఇంకా అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. తీరా అన్బాక్సింగ్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే, మీకు చూపిస్తాను చూడండి. నేను అనుకుంది ఒకటి, అంటే నేను ఊహించింది ఒకటి, ఇంకా తను ఆర్డర్ చేసింది ఒకటి అనమాట. సిస్టమ్ battery ఉంటుంది కదా అది. అయితే మా సిస్టమ్ battery ఇప్పుడు వాడేదైతే సెకండ్ది, అది 4 years complete అవుతుంది. ఇంకా అదేంటంటే పవర్ పోగానే ఆఫ్ అయిపోతుంది అనమాట battery. ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉంది. తన సిస్టమ్ వర్క్ అది చేసేది, తనకి ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా తను ఆర్డర్ చేసుకున్నారు, తీసుకొచ్చేసారు. ఇంకా నేను అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. తీరా చూసిన తర్వాత ఇంకా సిస్టమ్ battery అనమాట. ఇంకా అంటే తనకి బాగా యూజ్ అయ్యేది కదా, ఇంకా అదే చేసి చూపించాను అనమాట. మా నాన్ననేమో ఇంకా సరే నేను తర్వాత పాత battery తీసేసి ఈ battery set చేసుకుంటా అని చెప్పారు. ఇక నేనేంటంటే ఫస్ట్ నాకు కొంచెం హార్డ్గా అనిపించింది అనమాట. అంటే ప్యాకింగ్ అయితే చాలా పకడ్బందీగా చేస్తారు కదా, ప్లాస్టర్లు అవన్నీ వేసి. ఇంకా నైఫ్ తీసుకుని అయితే ఆ ఎడ్జెస్ అన్నీ కట్ చేసి ఓపెన్ అయితే చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న థర్మాకోల్ పీసెస్ ఉంటే అవి చాలా డెలికేట్గా ఉన్నాయన్నమాట. అంటే battery పెట్టేటప్పుడు ఏది కార్డ్బోర్డ్ బాటంలో పెడతారు కదా, ఇంకా అవన్నీ కూడా ముందు పీసులుగా అయితే తీసేసాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ప్లగ్ బోర్డ్కి స్పాంజ్ అటాచ్ చేసి పెట్టారనమాట. అంటే అది డ్యామేజ్ ఏమి అవ్వకుండా మంచి సేఫ్టీగా ప్యాక్ చేసి పెట్టారు. ఇంకా మా చిన్ను అయితే పడుకుండిపోయాడు. మా నాన్నకి ఏంటంటే ఈలోపు ఇంకా తను కూడా డిన్నర్ చేస్తానంటే ఇంకా నేను ప్లేట్లో పెట్టాను అనమాట. అంటే డిన్నర్ చేస్తాను పెట్టమంటే ప్లేట్లో పెట్టేశాను. ఎప్పుడు కలిపిస్తాను, తీరా ఇంకా పెట్టిన తర్వాత ఇంకా కలిపి ఇవ్వలేదా అని చెప్పారనమాట. ఇంకా నేను మామూలుగా డిన్నర్ పెట్టమంటే ప్లేట్లో పెట్టిచ్చేసాను అని చెప్పాను. ఇంకా తను కూడా తింటున్నాడు అనమాట, హాల్లో కూర్చొని తింటున్నాడు. ఇంకా అదే అనమాట, battery మస్తు వెయిట్ ఉంటుంది కదా, ఇంకా వెయిట్ దాన్ని అన్బాక్సింగ్ చేయడానికి అయితే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంటే కార్డ్బోర్డ్ నుంచి బయటికి తీయడానికి హెవీగా ఉంటుంది కదా, కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా చుట్టూ ఉన్న థర్మాకోల్ని అయితే తీసేసాను అనమాట. థర్మాకోల్ తీసేసిన తర్వాత ఇంకా battery తీయడానికి ఈజీ అయింది. ఇక్కడ మాన్యువల్ బుక్ కూడా ఏమి ఇవ్వలేదండి, రిసిప్ట్ కానీ మాన్యువల్ బుక్ కానీ ఏమి ఇవ్వలేదు. మరి అంతకుముందు దానికైతే ఇచ్చారు, మరి దీనికైతే ఏమీ రాలేదు. అంటే అన్బాక్సింగ్ చేశాను కదా, ఎటువంటి రిసిప్ట్ కూడా ఏం లేదు. అయితే చిన్నది ఒక కార్డ్ లాంటిది వచ్చిందనమాట. QR code scan చేస్తే దానికి సంబంధించిన మాన్యువల్ వస్తుందనేసి ఉందన్నమాట దాని మీద. ఇంకా battery అయితే వెయిటే ఉంటుంది కదా ఏ battery అయినా. ఇది జిప్రానిక్స్ ఏదోనండి battery, మరి ఎంత కాస్ట్ పడిందో దాని మీద కాస్ట్ రిసిప్ట్ కానీ ఏమైనా లేదనమాట. ఓన్లీ అన్బాక్సింగ్, ఓన్లీ బాక్స్తోనే ప్యాక్ చేసి ఉంది కానీ ఇన్సైడ్లో మాత్రం ఎటువంటి రిసిప్ట్లు కానీ బిల్లులు కానీ ఏమీ లేవు. ఇంకా నేను కూడా అడగలేదులేండి. ఇంకా అవుతుంది కదా, ఒక 3-4 థౌజండ్ దాకా అవుద్ది కదా ఎట్లయినా. ఇంకా బాగా వెయిట్ ఉందని చెప్పేసి చైర్ మీద అయితే పెట్టేశాను. మా నాన్న డిన్నర్ చేసిన తర్వాత ఇంకా మా సిస్టమ్కి అయితే సెట్ చేస్తా అని చెప్పారు. ఇంకా నేను అన్బాక్సింగ్ చేసి ఇంకా మెడిసిన్ అయితే ఒకటి వేసుకోవాలి. ఆల్రెడీ ఒక మెడిసిన్ అయితే వేసుకున్నాను, ఇంకో మెడిసిన్ అయితే వేసుకోవాలి. ఇంకా అది కూడా తీసుకొచ్చి ఆ పిల్లో మీద పెట్టేసాను అనమాట. అయితే నేను మీకు ఒక కార్డు చూపిద్దాం అనుకున్నాను. ఆ కార్డు ఏంటంటే మాన్యువల్ ఏదైనా కావాలంటే QR కోడ్ని స్కాన్ చేస్తే దానికి సంబంధించినటువంటి మాన్యువల్ వస్తుందని ఉందన్నమాట. ఇంకా అదే చూపించాను. అది చూపించబోయేసరికి కింద పడిపోయింది. మళ్ళీ తీసుకొచ్చి ఇంకా దగ్గర నుండి అయితే మీకు చూపిస్తున్నాను. బ్యాటరీ అయితే బాగుందండి. కాకపోతే ఏంటంటే పాత బ్యాటరీకి అయితే ఫ్రంట్ కొంచెం డిజైన్ ఏం లేదు. ఇది దీనికైతే ఫ్రంట్ అయితే కొంచెం డిజైన్ లాగా ఇచ్చారు. చూడడానికి లుక్ వైజ్ అయితే బాగుంది. ఇంకా మా చిన్నునేమో 9 కాగానే పడుకుంటాడు కదా, పడుకుండిపోయాడు అనమాట. ఇంకా తన టైం అదే. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బ్యాటరీ కూడా ఇంకా తన డిన్నర్ చేసిన తర్వాత బయట గేట్ లాక్ వేసేసి ఇంకా డోర్ కూడా క్లోజ్ చేసాము, లాక్ చేసాము. ఇంకా వచ్చిన తర్వాత కొత్త బ్యాటరీని అయితే పాత బ్యాటరీ తీసేసి కొత్త బ్యాటరీ అయితే సెట్ చేసుకున్నారు. ఇంకా ఈ పాత బ్యాటరీ ఉంది కదా, అది రన్ అవుతుంది, ఏం ఖరాబ్ కాలేదు. కానీ పవర్ పోతే మాత్రం ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇంకా పాత సామాన్లు వస్తాయి కదా ఇంటి ముందర, వాళ్ళకి అమ్మేసి అని చెప్పారు. ఇంకా దాన్ని పక్కన తీసి మిషన్ మీద పెట్టేశాను. ఇంకా ఇంట్లో కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయింది. అంటే మా నాన్న ఇంకా తిన్న తర్వాత గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసి వచ్చి స్నానం చేసి వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:50 అయింది. అందరికీ గుడ్ నైట్.
ఇది నెక్స్ట్ డే రోజు అంటే వెన్స్డే రోజు. ఇంకా వెన్స్డే రోజు అయితే మార్నింగ్ 5కే లేచాను. ఇంకా టిఫిన్, కుకింగ్ సెక్షన్ అవన్నీ ఉంటాయి కదా, బాక్స్ అయితే కట్టాలి ఇద్దరికీనే, అంటే మా నాన్నకి మా చిన్నకి. కాబట్టి ఎర్లీగా లేస్తున్నాము. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత, అంటే వెన్స్డే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. కొంచెం వర్క్ అయితే ఉంది ఈరోజు, బాగానే వర్క్ ఉంది. మార్నింగ్ కూరగాయలు వస్తే కూరగాయలు కూడా తీసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత కిచెన్లోకి వచ్చి సున్నుండలు చేద్దామనేసి ఇంకా మినపగుండ్లు అయితే 2 కప్పులు తీసుకున్నాను. అవి స్టవ్ మీద పెట్టేసి ఇంకా వేయించుతున్నాను అనమాట. ఇంకో స్టవ్ మీదేమో ఈవినింగ్ స్నాక్కి sweet corn 2 కంకులు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఇంకా 2 కంకులు ఉన్నాయి. అంటే వాటిని ఒలిచే నేను బాక్స్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా 2 కంకులు మనం తీసేసి ఇంకా అవి కూడా ఒకవైపు అయితే కుక్ చేస్తున్నాను. ఆల్రెడీ అంటే మార్నింగే కడిగేసి పెట్టాను. సరే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత బాయిల్ చేద్దామనేసి ఇంకా అట్లే ఉంచేసాను అనమాట. ఇంకా లంచ్ చేసి వచ్చిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మినపగుండ్లు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాను. అయితే మినపగుండ్లు పొట్టు మినపగుండ్లు కాదండి, ప్లెయిన్ మినపగుండ్లు అంటారు కదా, అవి అన్నమాట. పొట్టు లేదు. ఇంకా కిరాణా షాప్లో అయితే ఇక్కడ అవే దొరుకుతాయి. ఇంకా అవే తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా అవైతే వేయించాను అనమాట. అవి కొంచెం చల్లారాలి కదా, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. ఇంకా ఇక్కడ ఇంకో వైపు అయితే sweet corn cook అయినాయి, వాటిని అయితే స్ట్రైనర్ చేస్తున్నాను. ఇంకా వేడి నీళ్ళు చిన్నది నా దగ్గర స్ట్రైనర్ బౌల్ ఉంటే అల్యూమినియం బౌలు, ఇంకా దాంట్లో వేసి స్ట్రైనర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే తినేయచ్చు. అయితే ఫస్ట్ ఏమనుకున్నానంటే చాట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎప్పుడు చాట్ చేస్తున్నాను కదా, సరే ఈసారి ప్లెయిన్గా తిందామనేసి ఇంకా చాట్ అయితే చేయట్లేదు. ఇంకా స్ట్రైనర్ అయితే చేసి ఇంకా అక్కడ పక్కన పెట్టేసాను అనమాట. ఇక్కడ మినపగుళ్ళు కూడా ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టేసాను. అవి కొంచెం కూల్ అయిన తర్వాత, అంటే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేయాలి. ఇంకా మినపగుళ్ళు వేయించిన తర్వాత అవి తీసాను కదా, ఇంకా అదే కళాయిలో పల్లీలు అయితే వేయించుతున్నాను. సిమ్లో పెట్టే వేయించుతున్నానండి. పల్లీలు అయిపోయినాయి, కొద్దిగానే ఉన్నాయి. అయితే 1 వీక్ సరిపడే పల్లీలు నేను ఒకసారి వేయించి పెట్టుకుంటాను. అంటే అప్పటికప్పుడు చట్నీ చేయాలి అంటే ఇంకా పల్లీలు అప్పుడే వేయించి చేయాలి అంటే కొంచెం కష్టం కదా, టైం పడుతుంది. కాబట్టి 1 వీక్ సరిపడే పల్లీలు అయితే వేయించుకొని ఇంకా పొట్టు వలిచేసి బాక్స్లో పోసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. 1 వీక్ దాకా వస్తాయి, ఒక్కోసారి 10 డేస్, అంటే వేయించేదాన్ని బట్టి 1 వీక్ కానీ 10 డేస్ కానీ వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ మినపగుండ్లు అయితే వేయించి పక్కన పెట్టాను కదా, ఇంకా మళ్ళీ పల్లీలు కూడా వేయించిన తర్వాత అదే కళాయిలో కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుతున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇంట్లో ఉన్నాయి. అవి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చాలండి. చాలా రోజులైంది తీసుకొచ్చి కూడా. ఇంకా ఫ్రైడ్ రైస్ చేసినప్పుడు కానీ ఇంకా ఇట్లాంటి వాటిలో యూస్ చేస్తాను. అయితే ఇంకా అదే కళాయిలో కొద్దిగాను నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాను. వేయించేసి ఇంకా అవి కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే మొత్తం ఇంట్లో వర్క్ అయిన తర్వాత, అంటే స్నానం చేయకముందు ఇంకా బెండకాయలు కూడా కడిగి స్ట్రైనర్ చేసి క్లాత్ మీద ఆరబెట్టాను. మిక్సీ టేబుల్ ఉంది కదా, ఇంకా అక్కడ క్లాత్ పరిచేసి దాని మీద ఆరబెట్టేశాను. ఇంకా అవైతే కట్ చేయాలి, అంటే రేపటి కర్రీ కోసం, గురువారం కర్రీ కోసం అని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మినపగుండ్లు చల్లారినాయి కదా, ఆ మినపగుండ్లు అయితే మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా అంటే సున్నుండలు అయితే ఇంకా అందరికీ తెలుసు కదా ప్రాసెస్. ఇంకా అవైతే మొత్తం డీప్గా ఏం చూపించలేదులేండి. ఇక్కడ ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేశాను, అదే మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను. అంటే పొట్టు లేదు కాబట్టి మొత్తం తెల్లగా ఉందన్నమాట. తెల్ల మినపగుండ్లు అంటే సాదా మినపగుండ్లు అంటారు కదా, అవన్నమాట. పొట్టు ఉంటే కొంచెం కలర్ చేంజ్ వస్తుంది కదా, ఇంకా మొత్తం ప్లెయిన్ కాబట్టి తెల్లగా వచ్చిందనమాట. ఇంకా అది పౌడర్ చేసి పక్కన పెట్టాను. మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు కొంచెం హీట్గా ఉంటుంది కదా, సరే ఇంకా హీట్ చల్లారిన తర్వాత సున్నుండలు చేద్దామనేసి, అంటే ఇంకా బాల్స్గా ప్రిపేర్ చేయాలి కదా. వేడి మీద చేస్తే ఏముందంటే కొంచెం పులిసినట్టు ఉంటుంది, టేస్ట్ బాగోదు. కాబట్టి పౌడర్ మొత్తం చల్లారిన తర్వాత అప్పుడు ఇంకా ఉండలుగా చుడితే మనం స్టోర్ చేసుకున్నా కూడా 15 days 1 month అయినా కూడా ఖరాబ్ అవ్వవు అనమాట. అయితే నేను సున్నుండలు అయితే బెల్లంతోనే చేస్తున్నానండి. ఇక్కడ పంచదార అయితే యూస్ చేయట్లేదు. ఇంకా పౌడర్ కూడా మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి అప్లై ఒక బౌల్లో పోసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయించాను కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఆ పౌడర్లో అయితే వేసాను. ఇంకా పౌడర్ మొత్తం చల్లారిన తర్వాత ఉండలుగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మార్నింగు అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత 12కి అట్లా టీవీ చూసుకుంటూ చిక్కుడుకాయలు, మంచి చిక్కుడుకాయలు వస్తే తీసుకున్నాను అనమాట. అయితే ఫస్ట్ నాకు ఇష్టం లేదు తీసుకోవడం, కానీ కూరగాయలు ఆమె అయితే అంటే నాకెందుకు ఇష్టం లేదంటే అందులో పురుగులు ఏమైనా ఉంటాయేమో అనేసి వద్దని చెప్పాను. అంటే సీజన్ కాదు కదా అందుకని వద్దని చెప్పాను. అయితే తనేమో ఇంకా పురుగులు ఉంటే మాత్రం నాకు అమౌంట్ అయితే ఇవ్వద్దు, తీసుకోక అని చెప్పేసి ఇచ్చిందనమాట. హాఫ్ కేజీ 50 రూపీస్, 60 అని చెప్పింది కానీ 50 రూపీస్కి ఇచ్చింది, తీసేసుకున్నాను. ఇంకా అవి పొద్దున్న చిక్కుళ్ళు అవన్నీ కూడా తీసేసి మంచిగా గిల్లేసి నెట్ బ్యాగ్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ పల్లీలు వేయించాను కదా, పల్లీలు కూడా చల్లారిపోయినాయి. ఆ పల్లీలు కూడా పొట్టు వలిచేసి బాక్స్లో పోసుకొని ఇంకా స్టోర్ చేశాను. ఇంకా మెంతికూర ఉంటే మెంతికూర కూడా గిల్లేసాను అనమాట. మెంతికూర కూడా కాడలు అవన్నీ ఏర్లన్నీ కట్ చేసి డస్ట్బిన్లో పెట్టేసి ఆకులన్నీ గిల్లేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను. అయితే బట్టలు అయితే ఇంకా ఆఫ్టర్నూన్ వేసానండి. మార్నింగ్ వేసాను. మార్నింగ్ ఓన్లీ మా చిన్ను బెడ్షీట్ ఒక్కటి మాత్రమే వేసాను అనమాట. తన బెడ్షీట్ వేస్తే ఇంకా వేరే బట్టలు వేయడానికి ఉండదన్నమాట. వాషింగ్ మిషన్లో ఒక బెడ్షీటే పడుతుందన్నమాట, చాలా మందంగా ఉంటుంది. ఆ బెడ్షీట్ని వాడొద్దని చెప్తున్నాను కానీ మా చిన్నుకు చాలా ఇష్టం అనమాట ఆ బెడ్షీట్. ఇంకా చిన్నబుచ్చుకుంటాడేమో అనేసి ఇంకా నేను గట్టిగా అనట్లేదు, ఇంకా సరే తనకి ఇష్టమైంది కదా అనేసి ఇంకా ఊరుకుంటున్నాను. ఇంకా ఆ బెడ్షీట్ వేస్తే వేరే బట్టలు వేయడానికి ఉండదన్నమాట. అయితే మార్నింగ్ ట్రిప్ అయితే ఒక ట్రిప్ వేసాను వాషింగ్, ఇంకా బెడ్షీట్ వేసాను. ఆ తర్వాత ఇంకా డైలీ బట్టలు ఉంటాయి కదా, ఇంకా బట్టలు వేసాను అనమాట. ఆ బట్టలు వేసిన తర్వాత 2:30 అట్లా అవుతుంది. వాషింగ్ మిషన్ ఆఫ్ అయిపోయింది. ఇంకా స్విచ్ ట్యాప్ ఆఫ్ చేసి డ్రైయింగ్ స్టాండ్ అంటే డ్రైయింగ్ స్టాండ్ మీద ఆరేసి లోపలికి వచ్చాను. ఇంకా మా చిన్ను బెడ్షీట్ మార్నింగ్ వేసాను కానీ ఇంకా పైన ఎండ బాగా ఉందన్నమాట. ఆ ఎండకి అసలు పైకి వెళ్ళడానికి కూడా ఇంకా అసలు ఓపిక లేక సరే కిందనే ఆరేద్దామనేసి ఇంకా సందులో 2 చైర్లు ఉంటాయి, ఆ చైర్ మీదే ఆరేసాను. సరే ఈ వేడికే ఎండిపోతుంది కదా, ఎండ కూడా అంత అవసరం లేదు. కాకపోతే ఏంటంటే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు నీళ్ళు అయితే ఉండవు కదా, డ్రై అయ్యి వస్తాయి కదా. ఇంకా అందుకని అక్కడ సందులో 2 చైర్స్ ఉంటే ఆ చైర్స్ మీద ఆరేసి ఇంకా లోపలికి వచ్చి ఇంకా అది సున్నుండలు ఉన్నాయి కదా, సున్నుండల పిండి ఉంది కదా, ఆ పిండి అయితే మంచిగా చల్లారిపోయింది. ఇంకా అందులో నెయ్యి ఉంటే నెయ్యి సీసాలో ఉంటే ఇంకా నెయ్యి సీసా తీసుకొచ్చి ఇంకా హాల్లో సినిమా చూసుకుంటూనే ఇంకా కలుపుతున్నాను అనమాట. అయితే నెయ్యి ఇంకా తీసుకోవాలండి, కొద్దిగానే ఉంది. అంటే తనైతే ఇంటి ముందర నుంచే వెళ్తాడు, అంటే మా బజార్కి వచ్చినప్పుడల్లా అడుగుతాడు, నెయ్యి కావాలా మేడం అని అడుగుతాడు. రెగ్యులర్గా తీసుకుంటా అనమాట. ఇంకా ఈసారి తీసుకోవాలి, నేను నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం వస్తుంది కదా, కంపల్సరీ నెయ్యి అయితే కావాలి, ఇంకా నెక్స్ట్ మంత్ తీసుకుంటా అని చెప్పాను. కొంచెం నెయ్యి ఉంది, ఒక హాఫ్ కేజీ దాకా ఉంది నెయ్యి. ఆ నెయ్యి మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తీసుకోవచ్చు అనేసి ఇంకా మొన్న వస్తే నెక్స్ట్ మంత్ తీసుకుంటాను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, శ్రావణ మాసంలో అయితే ఇంకా అన్ని నైవేద్యాలు ఇంకా అవన్నీ ప్రిపేర్ చేయాలి కదా, కంపల్సరీ నెయ్యి అవసరం ఉంటుంది కదా, ఇంకా నెక్స్ట్ మంత్ తీసుకుంటా అని చెప్పాను. ఇంకా తను వెళ్ళాడనమాట. ఇంకా సీసాలో నెయ్యి అయితే అయిపోయింది. ఇంకా కొంచెం ఉండలు వస్తున్నాయి కానీ కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. సరే సున్నుండలో నెయ్యి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అందుకనేసి ఇంకా క్యాన్లో నెయ్యి ఉంటే ఆ నెయ్యి అయితే తీసుకున్నాను. అయితే రెగ్యులర్గా వాడడానికి అయితే సీసాలో పోసుకుంటాను అనమాట. ఇంకా ఎప్పుడైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఏమైనా నైవేద్యాలు అవి ప్రిపేర్ చేయాలంటే స్టీల్ క్యాన్లోది యూస్ చేస్తాను. అంటే ఇంకా నేను సెపరేట్గా పెట్టుకుంటాను అనమాట. అందుకని ఇంకా స్టీల్ క్యాన్లో సరే సీసాలో నెయ్యి అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అది మొత్తం తూచేసి చేయి పెట్టి పిండి కూడా ఆ సీసాలో వేసి మొత్తం కలిపి ఇంకా తీసేసాను. ఇంకా సీసా తీసుకెళ్ళి షింక్ దగ్గర పెట్టేసాను, అది ఈవినింగ్ క్లీన్ చేయాలి. ఇంకా నెయ్యి సరిపోతే మళ్ళీ ఈ స్టీల్ క్యాన్లో నెయ్యి ఉందన్నమాట, ఆ నెయ్యి తీసుకొచ్చి అందులో యాడ్ చేశాను. ఇంకా నెయ్యి ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా నెయ్యి అవసరం కూడా అయిపోయింది. క్యాన్లో నెయ్యి కూడా ఒక 2-3 గంటల దాకా వేసానులేండి. వేసిన తర్వాత ఇంకా సరిపోయింది. మంచిగా ఇట్లా ఉండ చూడితే మంచిగా వస్తుందన్నమాట. అయితే స్వీటు నేను బెల్లం వేసాను చెప్పాను కదా, బెల్లం వేసాను. అయితే కొద్దిగా పక్కన తీసి పెట్టాను అనమాట. నేనైతే మరీ అంతగా స్వీట్ వేయనండి, షుగర్ కానీ బెల్లం కానీ బాగా అంత స్వీట్ అయితే వేయను అనమాట. కొంచెం చూసే వేస్తాను, తక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ ఉంటే అంత తినాలనిపించదు అనమాట, ముఖం కొట్టేసినట్టు ఉంటుంది కదా, అందుకే అంత స్వీట్ అయితే వేయనండి. కొంచెం తక్కువగానే వేస్తాను నేను, మరీ స్వీట్గా కూడా ఏమేయను, తక్కువగానే వేస్తాను అనమాట. తక్కువగా ఉంటేనే నాకు ఇష్టం. ఇంట్లో మా నాన్న మా చిన్ను కూడా తింటారనమాట. ఇంకా మొదటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది కదా, అట్లా తింటూ ఉంటాము. ఇంకా మళ్ళీ వేసిన బెల్లం సరిపోకపోతే కొంచెం ప్లేట్లో ఉంటే ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పర్వాలేదు, మరీ చప్పగా లేదు, మరీ తీయగా లేదనమాట. ఇంకా బెల్లాన్ని కూడా యాడ్ చేసి మంచిగా ఉండలైతే చూడుతున్నాను. మంచి మినపగుండ్లు వేయించేటప్పుడు అండి ఆ స్మెల్ వస్తుంది కదా వేగినప్పుడు, ఆ స్మెల్ అయితే అసలు నిజంగా కడుపు నిండిపోద్ది అనమాట. ఆ స్మెల్కి పెసలు కానీ కందులు కానీ మినపగుండ్లు కానీ ఇవి వేయించినప్పుడు ఆ స్మెల్ అనేది అసలు ఎంత బాగా వస్తుందో. ఆ వేయించిన స్మెల్ బయటికి కూడా పోతుందన్నమాట. అట్లా బయట కూడా స్మెల్ వస్తూ ఉంటుంది కదా వేయించినప్పుడు, ఆ స్మెల్ అయితే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో షేర్ చేయండి.
ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కామెంట్లో మీ ఒపీనియన్ని నాకు షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు చూడగలుగుతారనమాట. ఇక్కడ సున్నుండలు అయితే ప్రిపేర్ చేశాను, అదే మీకు చూపించాను. డజన్ పైన అయినాయండి. అంటే కొంచెం ఫస్ట్ ఏమో చిన్నగా చుట్టాను సున్నుండలు, తర్వాత మరీ అంత చిన్నగా అయితే చిన్నవి అయితే రెండు తినాల్సి వస్తుంది, పెద్దదైతే ఒకటే తినాల్సి వస్తుంది అనేసి కొంచెం పెద్దనే చుట్టేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. అందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను, చాలా బాగుందనమాట. అయితే లాస్ట్లో ఒక చిన్న సున్నుండ అయితే ప్రిపేర్ చేశాను, అది నేను తిందామనేసి చిన్న సున్నుండ ప్రిపేర్ చేశాను, అది కూడా తినేసాను అనమాట. ఇంకా దీన్ని బయట ఉంచడం దేనికనేసి ఒక రెండు అయితే సున్నుండలు బయట పెడదామనేసి అనుకున్నాను. మిగతా అన్నీ కూడా స్టీల్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే తినాల్సినప్పుడు తినచ్చు కదా తీసుకొని, బయట పెడితే ఇంకా మళ్ళీ చీమలు అవి పడతాయనేసి మిగతా అన్నీ కూడా బాక్స్లో పెట్టేశాను, స్టీల్ బాక్స్లో పెట్టేశాను. ఒక రెండు మాత్రమే బయట ఉంచేసాను అనమాట, మా నాన్నకి మా చిన్నకి. నేనైతే ఒక చిన్న సున్నుండ తిన్నాను కదా, ఇంకా నాకు సరిపోద్ది ఈ రోజుకైతే. ఇక్కడ బెండకాయలు మార్నింగ్ కడిగి ఆరబెట్టేసాను చెప్పాను కదా, ఇంకా అవి కూడా తొడిమెలు కట్ చేసి ఇక ముక్కలుగా కట్ చేశాను. అవి కూడా నెట్ బాస్కెట్లో వేసి దానిపైన జల్లెడ ఉంటుంది కదా, జల్లెడ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ పెట్టి ఇంకా పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా మార్నింగ్ కూరగాయలు తీసుకున్నాను కదా, కరివేపాకు అయిపోతే కరివేపాకు అయితే 10 రూపాయల కరివేపాకు అండి, చాలా ఎక్కువగా ఇచ్చిందనమాట ఈసారి. ఉంటే పెట్టేస్తుంది అనమాట, ఇంకా రెగ్యులర్ కస్టమర్ని కాబట్టి పెట్టేస్తుంది, అడగపోయినా పెట్టేస్తుంది అనమాట. ఇంకా దాన్ని మొత్తం రెమ్మల నుండి ఆకులను సెపరేట్ చేసి ఇంకా మొత్తం కడిగేసి నెట్ బాస్కెట్కి వేసి నీళ్ళు వడకట్టిన తర్వాత ఇంకా క్లాత్ మీద, అంటే నైటీ క్లాత్ ఉంది నాది, ఓల్డ్ నైటీ ఉంటే దాని మీద ఇంకా ఇంట్లోనే వేసాను అనమాట. కిందనే క్లాత్ పరిచేసి ఆరబెట్టేసాను. ఇంకా నా పని అంతా అయిపోయేసరికి మంచిగా కరివేపాకు కూడా డ్రై అయింది, ఎక్కడ కూడా తడి లేదండి. తడి ఉండి మళ్ళీ బాక్స్లో పెడితే నల్లగా అయిపోతాయి అన్నమాట ఆకులు, అందుకని తడి లేకుండా అయిన తర్వాతనే బాక్స్లో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయాలి. ఈరోజు వర్క్ బిజీ అయితే చాలా ఉందండి. ఇంకా కంటిన్యూస్గా లంచ్ చేసిన దగ్గర నుంచి కూడా ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ వర్క్ పెండింగ్ పెట్టుకుంటే నాకే ఇబ్బంది అవుతుందన్నమాట. ఎప్పుడు చేసినా నేనే కాబట్టి ఎప్పటి పని అప్పుడే చేసుకుంటాను. మ్యాక్సిమం అసలు పెండింగ్ అయితే పెట్టను, ఎంత ఓపిక లేకపోయినా. కాకపోతే నిదానంగానే చేస్తాను, కానీ వర్క్ అయితే కంపల్సరీ చేసుకుంటాను. అన్ని వర్కులు కూడా ఫినిష్ అయిపోయినాయి. సరే, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 to